Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. అదేంటో టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదా. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రెడీ అయిపోయాను, పిల్లల్ని కూడా రెడీ చేసేసాను అనమాట. మా వారు కూడా రెడీ అయిపోయారు. ఈ పిల్లల్ని రెడీ చేసేసి ఇంకా వాళ్ళతో అయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కిందికైతే వచ్చేసాము బయలుదేరడానికి. స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫొటోస్ కూడా తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఎందుకు అంటే మా చెల్లిది ఈరోజు srimantham అన్నమాట. చిన్నగా సింపుల్గా ఇంట్లోనే ఎక్కువ చుట్టాలు కాకుండా కొద్ది మందితోనే ఎక్కువ హడావిడి లేకుండా srimantham అయితే చేసుకుంటుందన్నమాట. ఆల్రెడీ నైన్త్ మంత్ ఇప్పుడు మా చెల్లికి. అందుకే ఎక్కువ మందిని పిలిచి హడావిడి టెన్షన్ అదంతా వద్దు అనుకొని చిన్నగా సింపుల్గా ఇంట్లోనే చేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా ఇంటికైతే చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మా పెద్దోన్ని వీడియో తీయమంటే మొత్తం షేక్ షేక్ చేస్తూ వీడియో తీశాడు. అస్సలు సరిగా తీయడు. ఇంకా దీనికంటే మా చిన్నోడే బెటర్ అనిపిస్తుంది వీడియో తీయడంలో. అసలు చూసారా ఎలా షేక్ షేక్ చేస్తున్నాడో. ఎంత చెప్పినా వినడనమాట. సరిగ్గా తీయాలి నాన్న అని చెప్పి ఎంత చెప్పినా వాడికి రావట్లేదు. అంటే వాడికి ఫోన్ పట్టుకొని తీయాలి అంటే వాడు కూడా టెన్షన్ పడతాడనమాట. అందరిలో తీయడానికి షేమ్గా ఫీల్ అవుతాడు. అందుకే సరిగ్గా తీయడనమాట. ఇంక ఇక్కడ డెకరేషన్ కూడా రెడీ అయిపోయింది. నైటే మా చెల్లి ఇంకా తనే చేసిందనమాట డెకరేషన్ అయితే నైట్. ఇక srimantham వేడుక అయితే మొదలైపోయింది. మా చెల్లి, మా మరిది, మా డింపు తల్లి అయితే కూర్చున్నారనమాట. ఇక్కడ వీళ్ళిద్దరూ వాళ్ళ అత్తమ్మ మామయ్య అనమాట. బొట్టు పెట్టి బొట్ బట్టలు అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే ఈ బట్టలు అయితే మార్చుకొని వస్తారనమాట మా చెల్లి మా మరిది వాళ్ళు. ఇంకా మా డింపు తల్లి కూడా మార్చుకుంది డ్రెస్ అయితే. ఇంకా ఆ రోజు చేసిన పలహారాలు ఇవే అన్నమాట. పండ్లు ఐదు రకాలు, స్వీట్స్ ఐదు రకాలు, అలాగే మనము మురుకులు అప్పాలు చేస్తాం కదా అవి ఒక ఐదు రకాలన్నమాట. ఇంకా బ్యాంగిల్స్, కుడుక అంటారు కదా కుడుక, అవి ఐదు అన్నమాట. ప్లస్ ఇంకా పువ్వులు, ఇలా అన్నీ ఐదు ఐదు రకాలైతే చేస్తారు. ఇంకా శారీ అయితే మార్చుకొని వచ్చేసింది మా చెల్లి. అయితే అస్సలు అయింది పూలదండ మర్చిపోయారనమాట. ఆ హడావిడిలో అంటే మా చెల్లికి అంత ఐడియా రాలేదు పూలదండ తెప్పించాలి అని. ఇంకా సడన్గా నెత్తిలో అంటే మనం తలలో పెట్టుకునే ఫ్లవర్స్ ఉంటే వీటినే మాలగా చేసేసి అదే పూలదండగా అయితే వేసేసారు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పూలదండ వేసిన తర్వాత మనము ఒడి నింపాలి కదా, అది స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ అయితే కాళ్ళకు పసుపు పెట్టాలి అన్నారనమాట. అందుకని ఇక్కడ నేను పసుపు అయితే కలుపుతూ ఉన్నాను. కలిపి ఫస్ట్ అయితే చెల్లెకైతే పెట్టేశాను. తర్వాత మా డింపు తల్లికి పెట్టాను, వాళ్ళ అత్తమ్మకి, ఇంకా వచ్చిన చుట్టాలందరికీ కూడా పసుపు అయితే పెట్టేశాను. లాస్ట్గా నేను కూడా పసుపు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ తర్వాత స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రాము. ఇంకా ఫస్ట్ అయితే తలలో పూలు అయితే పెడుతూ ఉందన్నమాట వాళ్ళ అత్తయ్య. ఇంకా ఇక్కడ నేను పెడుతూనే ఉన్నాను అందరికీ పసుపు అయితే. ఇంక ఇది అయిపోలేదన్నమాట. ఫస్ట్ తలలో ఫ్లవర్స్ పెట్టడం దగ్గర నుంచి తర్వాత అందరూ బ్యాంగిల్స్ అయితే వేశారనమాట. ఫస్ట్ అయితే వాళ్ళ అత్తయ్య వేసింది బ్యాంగిల్స్. ఒక్కొక్కరుగా వచ్చిన చుట్టాలందరూ బ్యాంగిల్స్ వేస్తూ ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా తనైతే మా చెల్లి వాళ్ళ ఆడపడుచు అనమాట. ఇంకా తను కూడా బొట్టు పెట్టి గాజులు అయితే వేస్తూ ఉంది. ఇది సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట మా చెల్లికి. మా డింపు తల్లి కడుపులో ఉన్నప్పుడు చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంది పెద్దగా. కానీ ఇప్పుడు సెకండ్ టైం కదా, అందుకని చెప్పేసి చాలా సింపుల్గా ఇంట్లోనే ఎక్కువ హడావిడి లేకుండా ఎవరు లేకుండా ఓన్లీ మా వరకే పిలుచుకొని చేసుకుంటూ ఉంది. ఇంక ఇక్కడ మా మేనత్త అనమాట. మా మేనత్త కూడా ఇంకా బొట్టు పెట్టి బ్యాంగిల్స్ అయితే వేస్తూ ఉంది. తర్వాత మా పెద్దక్క కూడా వేసింది. ఇంక ఇక్కడ మా రెండో అక్క ఒక్కతి రాలేదనమాట అప్పటికి, ఇంకా కొంచెం లేట్ అవుతుంది అని చెప్పింది. అందుకని చెప్పి అప్పటికి ప్రోగ్రామ్ అప్పటికి మేము నేను ఇంటికి వచ్చేసరికి, చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిందనమాట. అప్పటికే లేట్ అయిపోయింది. ట్వెల్వ్ లోపే ఒడి నింపాలి అన్నారు, కానీ చాలా లేట్ అయిపోయిందనమాట. ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడమే ట్వెల్వ్కి స్టార్ట్ చేసాము. ఇంకా మా పెద్దక్క తర్వాత నేను కూడా ఇక్కడ బొట్టు పెట్టి గాజులు అయితే వేస్తూ ఉన్నాను. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చిందనమాట మా రెండో అక్క. ఇంక ఇక్కడ మా మరిది అనమాట, తను కూడా బొట్టు పెట్టి బ్యాంగిల్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ బ్యాంగిల్స్ వేయడం అయిపోయిన తర్వాత అసలైన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఒడి నింపే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంక ఇక్కడ మేము నలుగురం, మా పెద్దక్క, మా మేనత్త, నేను, మా చెల్లి వాళ్ళ ఆడపడుచు నలుగురం కలిసి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. ఇంకా తనైతే మా చెల్లి వాళ్ళ ఇంటి ఓనర్ అనమాట. తను కూడా వచ్చి ఇంకా బ్యాంగిల్స్ అయితే వేస్తూ ఉంది బొట్టు పెట్టి. ఇంకా ఎవరిని పిలవలేదు, ఇంతవరకే అనమాట. తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్ అయితే. ఇంకా ఫస్ట్ గంధం కూడా పెట్టేసి ఇప్పుడు తాంబూలము అంటే కుడక, తమలపాకు ఉంటుంది కదా, అవి కూడా ఐదు అన్నమాట. ఐదు పెట్టి ఒడి అయితే నింపుతూ ఉంది. ఇంకా తర్వాత పండ్లతో ఒడి నింపుతుంది. మా చెల్లి వాళ్ళ దాంట్లో ఇప్పుడు గంప చేసుకొస్తారు కదా, మురుకులు అప్పాలు అంటాం కదా, అవి ఒడి నింపడం అయితే లేదనమాట వాళ్ళ పద్ధతిలో. మా సైడ్ అయితే ఉంది.
అంటే అంత తెలంగాణనే, తెలంగాణలోనే కొన్ని కొన్ని ప్లేస్లలో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి కదా. మా ఇంటి సైడ్, మా అమ్మ వాళ్ళ సైడు, మా అత్త మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే వడి నింపడం అంటే మురుకులు అప్పాలు అయితే వడి నింపుతారు. మా చెల్లి వాళ్ళ అత్తగారింటి సైడ్ అయితే వాళ్ళు మురుకులు అప్పాలు వడి నింపరంట, ఓన్లీ పండ్ల వరకే వడి నింపుతారంట. ఇంక ఇక్కడ మా మా డింపు తల్లి కూడా నేను నింపుతా నేను నింపుతా అని చెప్పి అప్పాలు మురుకులు అయితే పెడుతూ ఉందన్నమాట. యాక్చువల్గా అయితే వాళ్ళకి లేదు మురుకులు అప్పాలు పెట్టడము. ఇంకా వచ్చిన చుట్టాలం మేమే మురుకులు అప్పాలు అవి పెట్టి వాళ్ళు చేసినవే మేము నింపి నింపామన్నమాట. ఇంకా ఇక్కడ ఒక్కొక్కరు చుట్టాలు అయితే వస్తారు కదా, వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ అవి పెడుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట, ఇద్దరు బొట్టు పెట్టి బట్టలు అయితే పెట్టారు. ఇచ్చు ఇదిగోండి వచ్చేసిందనమాట మా రెండో అక్క వాళ్ళ పిల్లలిద్దరు. కరెక్ట్గా బట్టలు పెట్టే ప్రోగ్రామ్ టైంకి అయితే వచ్చేసారు. తర్వాత మా మామయ్య అనమాట, మా మామయ్య మా మేనత్త ఇద్దరు వాళ్ళు కూడా బొట్టు పెట్టి బట్టలు అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా పండ్లు స్వీట్ అవి కూడా ఒడైతే నింపుతూ ఉన్నామన్నమాట. వచ్చిన చుట్టాలందరూ మామూలుగా ఒడి నింపుతారు, అంటే ఏవైనా గిఫ్ట్స్ అవి తీసుకొచ్చి ఒడి నింపుతారనమాట. అలా మా మా దగ్గర అయితే అలా ఉంటుంది. అంతా తెలంగాణనే కానీ తెలంగాణలోనే కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని కొన్ని పద్ధతులు వేరు వేరుగా ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్ మా చెల్లి వాళ్ళ అత్తగారింటి సైడు ప్లస్ మా అత్తగారింటి సైడ్ పద్ధతులు చాలా డిఫరెంట్గా ఉంటాయి.
తగడగదోం తోం తోం పొద్దున తోం సాయంత్రం తోం తెల్లగదోం తెల్లగదోం. ఏ ఏ, ఈ ఎప్పుడు వచ్చినా.
ఇక్కడ మా మావయ్య అది విన్నారా, కామెడీ చేస్తున్నాడు అనమాట. పాట పాడుతున్నాడు, తోమ్ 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 అనే సాంగ్ని పేరడీ చేసుకుంటూ పాట అయితే పాడుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ మా పెద్దక్క కూడా బొట్టు పెట్టి బట్టలు పెట్టి స్వీట్ అయితే పెట్టింది. ఇంకా ఆ తర్వాత మా రెండో అక్క వాళ్ళనమాట. మొత్తానికైతే టైంకే వచ్చేసారు. కొంచెం లేట్ అయింది వాళ్ళకి, కానీ టైంకి బట్టలు పెట్టే టైంకి అయితే మొత్తానికైతే వచ్చేసారనమాట. ఇక్కడ మా రెండో అక్క బావ వాళ్ళు కూడా బొట్టు పెట్టి బట్టలు పెట్టి స్వీట్ బాక్స్ అయితే పెట్టారు. ఇంకా వాళ్ళ పిల్లలిద్దరూ కలిపి మొత్తం అందరు కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగేశారనమాట. మా రెండో అక్క వాళ్ళకి ఇంకొక అమ్మాయి కూడా ఉందన్నమాట, పెద్ద అమ్మాయి. తను రాలేదు, హాస్టల్లో ఉందన్నమాట. తనకి లీవ్ దొరకలేదు, అందుకని చెప్పేసి తనైతే రాలేదు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫోటో అయితే దిగేశారు. నెక్స్ట్ ఇంకా మా ఫ్యామిలీ అనమాట. మా వారికి అయితే ఇదంతా కొత్త కొత్తగా అనమాట, బొట్టు పెట్టి బట్టలు పెట్టడం అదంతా రాదు. దగ్గరుండి చెప్తేనే చేస్తాడు, తనకి రాదనమాట. ఎందుకు అంటే ఎప్పుడైనా మా అత్తమ్మ మావయ్యని ముందుంచి వాళ్ళతోటే బట్టలు పెట్టిస్తామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ function కి వెళ్ళినా మా అత్తమ్మ మావయ్యతోటే పెట్టిస్తాము. ఇంక ఇప్పుడు ఈ function కి అయితే రాలేదు వాళ్ళిద్దరూ. ఇంకా మా ఆయనను పెట్టమంటే కొత్త కొత్తగా చేస్తాడు అనమాట, వింత వింతగా చేస్తుంటాడు. ఇంక ఇక్కడ తను పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా బట్టలు పెట్టేసి పండ్లు, స్వీట్ అవైతే పెట్టేశాను అనమాట. ఇంకా స్వీట్ కూడా నోట్లో అయితే పెట్టేశాము. ఆ తర్వాత మేము కూడా ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసాము. మా చిన్నోని ఫోటో దిగమని రమ్మని చెప్పడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పట్టిందనమాట అక్కడ. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి మర్చిపోయాను అనమాట స్వీట్ బాక్స్ పెట్టడము. ఇంకా లాస్ట్లో స్వీట్ బాక్స్ పెట్టి మళ్ళీ ఆ స్వీట్ అయితే తీసి నోట్లో పెట్టాము ఇద్దరికి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగారనమాట. మా చెల్లి వాళ్ళ అత్తయ్య, మావయ్య, ప్లస్ మా నాన్నమ్మ కూడా వచ్చిందనమాట. తను కూడా ఇంక ఇక్కడ ఫోటో అయితే దిగింది. ఇంకా మా తమ్ముడిది మా డాడీది కలిపి కూడా ఫోటో అయితే దిగారు. ఆ ఫోటో అనేది నా దాంట్లో మిస్ అయిపోయింది. మా మున్ను మరి ఆ ఫోటో దింపడం మర్చిపోయాడా ఏంటో తెలియదు. నా దాంట్లో ఆ వీడియో క్లిప్పు ఇంకా ఫొటోస్ కూడా మిస్ అయిపోయాయి, లేవు. ఇంకా తర్వాత లాస్ట్ మూమెంట్లో వాళ్ళ ఫ్రెండ్ అనమాట, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్, తను కూడా వచ్చింది. తను కూడా ఇంకా బొట్టు పెట్టి గాజులు పెట్టి పండ్లు స్వీట్స్తో అయితే వడైతే నింపిందనమాట. ఆ తర్వాత ఇంకా అక్షింతలు వేసి బ్లెస్ చేసింది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత అప్పటికే టైం అయితే త్రీ త్రీ థర్టీ అవుతూ ఉందండి. టైము చాలా లేట్ అయిపోయింది, త్రీ అయ్యింది అనుకుంటా టైం అయితే అప్పుడు. ఎందుకంటే స్టార్ట్ చేయడమే ట్వెల్వ్కి అలా స్టార్ట్ చేసాం కదా, అందుకే టైం అయితే త్రీ అలా అయ్యింది. ఇంకా అప్పటికి మేము ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత అప్పుడు లంచ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ మా నాన్నమ్మకు కూడా పెట్టించేసింది మా మేనత్త, ఇంకా తను తింటూ ఉంది. రెసిపీస్ కూడా నేను చూపిస్తాను ఏమేమి చేసాము అనేది. ఇంకా మొత్తానికైతే అందరం కూర్చున్నాము తినడానికి. లేడీస్ అందరం ఈ ఇంట్లోనే కూర్చున్నాము తినడానికి. ఇంకా జెంట్స్ అందరూ పక్కన ఇంకొక రెంటెడ్ హౌస్ అయితే ఖాళీ ఉందన్నమాట, అందులో కూర్చొని తింటూ ఉన్నారు. ఇంకా రెసిపీస్ అయితే పులిహోర, చికెన్ ఫ్రై, దద్దోజనం, అది కూడా పులిహోర, ఇక్కడ పరమాన్నము, ఇంకా మటన్ అన్నమాట. ప్లస్ ఇంకొకటి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అనేది చూపించలేదు, కొంచెం దూరంలో ఉంది. అదిగోండి అక్కడ దూరంలో కనిపిస్తుంది కదా హండీ, అందులో చికెన్ బిర్యానీ ఉందన్నమాట. ఇవి రెసిపీస్ బాగున్నాయి రెసిపీస్ కూడా. ఇంకా ఆకలి మీద ఉన్నాం కదా, మంచిగా తినేసామన్నమాట అందరము. పులిహోర అయితే సూపర్గా అయిందనమాట టేస్ట్. మా చెల్లి వాళ్ళ అత్తయ్య చేసిందంట. పులిహోర మాత్రం అందరికీ నచ్చింది. అందరూ పులిహోర కావాలి పులిహోర కావాలనే అడుగుతూ ఉన్నారనమాట. ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అయితే తను వెళ్ళిపోతా అని చెప్పిందనమాట. అందుకని ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా పెట్టేసింది. ఇంకా తనైతే వెళ్ళిపోయిందనమాట. ఇంకా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత మా అక్క వాళ్ళ బాబు నేనైతే ఒక ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి రీల్స్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీ అయ్యింది. మమ్మల్ని చూసి ఇంకా మా బావ కూడా చేస్తూ ఉన్నాడు.
తిన్నావా అన్నం? ఇంకా తిన్నావా?
ఇలా డ్యాన్సులు చేసిన తర్వాత ఇంకా డిన్నర్ టైం అయితే అయ్యింది. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. మధ్యాహ్నం లేట్ తినడం లేట్ అయింది కాబట్టి కొంతమంది మాత్రమే తిన్నారు. ఇంకా నైట్ అందరం ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ మా చెల్లె అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంది. కాకపోతే ఒక క్వశ్చన్ అడిగి ఇస్తూ ఉందన్నమాట, బాయ్ పుడతాడా గర్ల్ పుడతాడా అని. మేమందరం ఏం చెప్పామో మీరే చూడండి.
బాయా బాయా గర్ల్? నేను ట్విన్స్ అనుకుంటున్నా. ట్విన్స్ లేరమ్మా నా దాంట్లో, ట్విన్స్ లేరు నా దాంట్లో. ఆల్రెడీ చెప్పారు సింగిల్, ఓన్లీ సింగిల్.
అని చెప్పి కన్ఫర్మ్ చేసి
నిజం చెప్పాలి, జోక్ కాదు.
నిజమే రావాలని కూడా అనుకుంటున్నా.
ఓకే
బాయ్.
నేను
పెడతా అంటారు. మా వీడియో తీయలేదా?
తమ్ముడా చెల్లెడా?
తమ్ముడు అనిపిస్తుంది నాకైతే.
అయ్యో
అయితే తమ్ముడు వస్తే నాకేమిస్తావు?
పెద్ద పార్టీస్
పాట ఇస్తా.
పార్టీ అది ఇవ్వాల్సిందే కంపల్సరీ. ఇంకా వేరే ఏమి ఇస్తావు?
వచ్చినాక చెప్తా.
వస్తాడు ఎట్లయినా బాబాయ్ వస్తాడు ఖచ్చితంగా.
వచ్చినాక చెప్తా.
నాకు మర్చిపోతా, ఇప్పుడు చెప్పాడు వీడియో సాక్ష్యం ఉంటుంది.
అంటే చెప్పు. ఇప్పిస్తా.
ఐఫోన్ గట్టిగాను.
మంచి
జాతరలో మస్తు దొరుకుతాయి అన్న.
ఐఫోన్ కొనిస్తా.
మోనిస్తా జాతరలా
జాతరలో కాదు, ఐఫోన్ కొనిస్తావుగా.
Original iPhone.
Original original
ఒరిజినల్దే జాతరలో మోనిస్తా.
ఒరిజినల్గా కాదు.
జాతరలో లేదు.
గట్టిగానే పెట్టాను ముచ్చట మళ్ళా.
మా మమ్మీని చూసి తమ్ముడు వస్తాడా చెల్లి వస్తాడా చెప్పు.
నీకు ఓలు కావాలి?
తమ్ముడు.
తమ్ముడే. ఆహా అట్లా కాదు, మా మమ్మీని చూసి చెప్పాను.
మా మమ్మీని చూసి చెప్పు.
గర్ల్ వస్తుందా బాయ్ వస్తుందా?
గల్లా అది బాయ్.
ఏంటి అన్నట్టు అవి?
ఇది అబ్బాయి బొమ్మ, అది అమ్మాయి బొమ్మ.
మంచిగా అంటలే,
నీకు గల్ బాయ్ కావాలా గర్ల్ కావాలా?
బాయ్ కంపల్సరీగా బాయే కావాలి నాకు.
అట్టే ఉండు.
తర్వాత నీకు మా మమ్మీ చూసి
ఎందుకంటే నువ్వు ఉన్నావు కదా ఒక ఆమెవి, అందుకే మాకు చాలు, మాకు బాయే కావాలి.
మమ్మీని చూసి చెప్పు.
మమ్మీని చూసినా కూడా నాకు అట్లే అనిపిస్తుంది, బాయే అనిపిస్తుంది. Thank you, all the best.
Thank you.
Boy రావాలి, నీకు తమ్ముడు రావాలి, నిన్ను పీక్క తినాలి.
పప్ప నీకు బాయ్ కావాలా గర్ల్ కావాలా?
మీరు ఎప్పుడన్నా వస్తారు
ఎగ్జాక్ట్లీ బాయ్ కావాలి, తమ్ముడే కావాలి.
అంటే
పప్ప నీకు బాయ్ కావాలా గర్ల్ కావాలా?
ఇప్పుడు.
ఎవరు వచ్చినా ఓకే నాకు.
ఒక్కరు చెప్పాలి.
ఒక్కరు చెప్పు అందులో, ఒక్కరు చెప్పు పప్ప, నాకు బాయ్,
ఎనీ బడి
ఒక్కరోజు
నాకు తమ్ముడు వస్తాడా చెల్లి వస్తాడా?
ఎవ్వరు వచ్చినా ఈక్వల్ మాకు.
నాకు తమ్ముడు వస్తాడా చెల్లి వస్తాడా?
నాకు తమ్ముడు వస్తారా చెల్లి వస్తారా?
ఎవ్వరు వచ్చినా ఓకే నాకు.
ఓకే కానీ ఒకటి చెప్పు.
నీకు బాయ్ కావాలా గర్ల్ కావాలా?
బాయ్. బాయ్ అంట.
నీకెవరు కావాలి?
నాకు బాయ్ కావాలి.
తాత, నీకు బాయ్ కావాలా, గర్ల్ కావాలా?
నాకు ఇంగ్లీష్ రాదు.
ఆహా, తమ్ముడు కావాలా చెల్లె కావాలా అడుగు.
తమ్ముడే కావాలి.
నీకు బాయ్ కావాలా, గర్ల్ కావాలా?
ఓ,
మీకా నాకా?
నాకు తమ్ముడు, నాకు తమ్ముడు వస్తాడా చెల్లి వస్తాడా నువ్వు?
నాకు.
తమ్ముడు.
ప్రవీణ్ కదా.
విన్నారు కదా, అందరూ అబ్బాయే రావాలనే కోరుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒక అమ్మాయి మా డింపు తల్లి ఉంది కాబట్టి అబ్బాయి రావాలి అని అనుకుంటున్నాం అందరం. చూద్దాం ఎవరు వస్తారు అనేది. ఇలా srimantham వేడుక అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా అందరం ఇంటికైతే వెళ్ళిపోయాము. I hope ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.